RTI 9 న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో G Shankar Goud, RTI news reporter, public talk. Medak parliament నుండి BJP Kishan Reddy, BRS party Venkatram Reddy, Congress party Neela Madhu బరిలో ఉన్నారు. మెదక్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారని పబ్లిక్ బైట్ తీసుకోవడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
చెప్పులు లైన్లో పెట్టిన రోజులు ఉన్నాయి. అందుగురించి కాంగ్రెస్ పార్టీని బహిష్కరిస్తున్నారు ప్రజలు. అసలు బీఆర్ఎస్ అనేది ఇప్పుడైతే కనుమరుగైపోయింది. బీఆర్ఎస్ అనేది లేదు. ఇంకా ఇప్పుడు వచ్చేది బీజేపీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఏది అనుకుంటే ప్రజలకు అది సహకారం ఉన్నది. ఎటువంటి బాంబులు లేదు, ఉగ్రవాదులు లేరు, ఏది లేకుండా స్వచ్ఛంగా భారతదేశం అంటే ప్రపంచ దేశాలు కూడా ఈరోజు భారతదేశం సైడ్ చూస్తున్నాయంటే ఒక నరేంద్ర మోడీ కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్యాండిడేట్ ఎవరు అనేది కాదు, నరేంద్ర మోడీ ప్రభుత్వం మాకు కావాలి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి అనే దానిలో ప్రజలు గట్టిగా ఉన్నారు. ఇటు ఇప్పుడు మెదక్ పార్లమెంటు చూసుకుంటే కంపల్సరీ 1,00,000 ఓట్లతో రఘునందన్ రావు విజయము కంపల్సరీ. జూను 4 నాడు మెదక్ పార్లమెంటు ప్రజలు భారీ ఎత్తున మంచి భారీ ఎత్తు
జిల్లా మెదక్ పార్లమెంటు ఎవరు గెలుస్తారని చెప్పేసి సదాశివపేటకు విచ్చడం జరిగింది. ఇక్కడ బీజేపీ యువ నాయకులు గారితో మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి నాయకులు మాట్లాడతారని చెప్పేసి నేను కోరుతున్నాను.
ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీఐ న్యూస్ యాజమాన్యానికి కానీ మరి ఛానల్ రిపోర్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు ఎవరు గెలుస్తారని ముఖ్యం కంటే ప్రతి ఒక్కరు గుండెలో ఎవరు నిలబడ్డారని ముఖ్యం. నా రాముడు, ఒకప్పుడు నా రాముడు, నేను అయోధ్య వెళ్ళినప్పుడు చూస్తే టెంట్లో డేరాలో ఒక ఎండలో ఆయన నిలబెడుతుంటే కళ్ళల్లో చూసి మన భారతదేశంలో ఉన్నామా ఇంకే దేశంలో ఉన్నామా, నా రాముని గుడి కట్టలేని పరిస్థితులు ఉన్నాం, ఎవరు కడతారంటే కొన్ని ఏళ్ళు జరిగినాయి. జరిగినా కొద్ది చూస్తే ప్రతి ఒక్కడు దీని ఒక కమర్షియల్గా చూసారు. కానీ మా నరేంద్ర మోడీ మనందరి ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి దాన్ని చేసి చూసాడు. దాన్ని ఒక లిజెండ్ అంటే ఆయన ఒక లిజెండ్, ఆయన అటువంటి పని చేసి చూపించడం జరిగింది. ఇటువంటి నాయకునికి మనం ఓటేస్తాం. 370 ఆర్టికల్ రద్దు, మరియు బేటీ బచావో ఎన్నో రకాల స్కీములు, తర్వాత మన సారీ కట్ అవుతుంది, కట్ చేస్తే కానీ బేటీ బచావో స్కీములు కానీ, తర్వాత త్రిపుల్ తలాక్ గురించి మాకన్నా ఎక్క ముస్లిం సోదరి మనలు బాగా తెలుస్తుంది. తలాక్ గురించి ఎంతమందికి అన్యాయాలు జరిగినా త్రిపుల్ తలాక్ వల్ల, ఈ త్రిపుల్ తలాక్ రావడం వల్ల ఎంతమందికి లబ్ధి పొందిందో కొంత ముస్లిం సోదరి మనలు కూడా అర్థం చేసుకోవాలి తెలుస్తుంది. దానికి తోడు ప్రధానమంత్రి చేసే పనులు రోజు రోజుకి అభివృద్ధి. ఒకప్పుడు కొన్ని రాష్ట్ర నాయకులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీలంకతో పాకిస్తాన్తో పోలిసి జీడిపిని మన జీడిపిని పోలిసిన రెండు దేశాలు కూడా నాశనమైన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మన జీడిపి ఏంది, మన పరిస్థితి ఏంది? నరేంద్ర మోడీ గారు ఇంకోసారి ఈసారి కూడా వస్తే ఖచ్చితంగా దేశం ముందు స్థానంలో ఉంటుంది. మనకు దేశం సుదీతంగా గట్టిగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ లాంటి నాయకుడు రావాల్సింది. ఇంకోటి, ఏ ఇంట్లో పోయినా మేము చేసిన ప్రచారంలో ఇన్ని రోజుల్లో మేమేం అడుగుతలేం. మేము ఇంటికి వెళ్ళి అమ్మ నరేంద్ర మోడీ గారికి బీజేపీకి ఓటేయాలంటే వాళ్ళే చెప్తున్నారు, మీకు చెప్పే అవసరం లేదు, మాకు తెలుసు ఆటోమేటిక్ మేము మొత్తం బీజేపీకి వేస్తామని ఒక ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే మేము ఖచ్చితంగా గంటా బజాయని చెప్తున్నాం. మా రఘునందన్ రావు గారు మెదక్ పార్లమెంట్లో గెలవడం ఖాయం. అదేవిధంగా కొందరు మరి ఆ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. అది మత ఛాందస్తవాద మాటలా లేకపోతే ఇంకేమో మాటలో మాకు తెలియదు. ఒకప్పుడు ఒక మూర్ఖుడు, ఒక సన్యాసి పాకిస్తాన్ని ప్రేమిస్తున్నా అని ఒక డైలాగ్ వచ్చింది. ఒక భారతదేశంలో తిండి తిని భారతదేశంలో స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటూ నేను పాకిస్తాన్ని ప్రేమిస్తున్నాను ఒక విధవ మాటలు మాట్లాడింది. ఆ రోజు ఖండించలేకపోయినా ఈరోజు హిందువులు ఈరోజు నిజంగా చెప్తున్నా, నీకు రాముడు చిన్న అవుతాడా, సీత చిన్నమ్మ అవుతుందా అంటే అవురా, రాముడు నా రాముడు నాకు పెద్ద అవుతాడు, నా సీతమ్మ తల్లి నాకు పెద్దమ్మ అవుతుంది, నీకేమన్నా అభ్యంతరమ్మా? ఈరోజు హిందువుల పైన ఎందుకు అంత చులకన? నీ మాటలు చూస్తూ ఉంటే ప్రతి ఒక్క హిందువు కూడా చెప్తున్నాను, ఈ అవకాశం మళ్ళీ రాదు. ఖచ్చితంగా అబ్కి బార్ 400 బార్ నరేంద్ర మోడీ గారిని ఈ మాటలు అన్నందుకన్నా మనం ఖచ్చితంగా బీజేపీ పార్లమెంట్ ఖచ్చితంగా మనం గెలిపించి చూపించాల్సిందిగా మనవి. ఇటువంటి అవకాశం ఇచ్చే ఆర్టీఐ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.